2019 ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు చంద్రబాబు నాయుడు గారేమో జగన్మోహన్ రెడ్డి గారిని చాలా లైటర్ వేలో తీసుకున్నారు. ఇంకా పవన్ కళ్యాణ్ అయితే హే జగన్ ఎంత అధికారంలోకి వచ్చేది, మన ముందు జగన్ ఎంత అనే ఫీల్లో పవన్ కళ్యాణ్ కూడా ఉండిపోయాడు. అందుకే జగన్ ఎప్పటికీ అధికారంలోకి రాలేడు, ఇది శాసనం, ఇది శాసనం అని చెప్పి సినిమాటిక్ స్టైల్లో ఈ విధంగా, ఇదే అది కూడా శాసనం, ఇలా ఈ విధమైన బాడీ లాంగ్వేజ్తో చెప్పుకుంటూ వచ్చారు. కానీ 2019 ఎన్నికల ఫలితాలు, ఆ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల్లో ఫలితాలు, కుప్పం మున్సిపాలిటీని కూడా చంద్రబాబు నాయుడు గారు కాపాడుకోలేకపోవడం, ఏ ఉప ఎన్నికల్లో కూడా కనీస ఉనికి కూడా వాళ్ళు చాటుకోలేకపోవడం, ఇవంతా జరిగే క్రమంలోనే 2024 ఎన్నికలు సమీపించాయి. అప్పటికి వాళ్ళకి రియాలిటీ అర్థమైంది. ఒక్కరమే పోటీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో వీరమరణం తప్ప మరొకటి లేదు అని చెప్పి భావించిన వాళ్ళు మనిద్దరం కలిసి పోటీ చేద్దామని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. నిర్ణయం తీసుకున్న తర్వాత ఇప్పటికీ కూడా వాళ్ళల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తాము అనే కాన్ఫిడెన్స్ లేక ఢిల్లీ వైపు మెడలు నొప్పించే విధంగా, ఈ మెడలు కూడా పట్టుకొని నొప్పించే విధంగా తల పైకైతే ఎదురు చూస్తూనే ఉన్నారు. బీజేపీ కలిసి వస్తుందా, వ్యవస్థలను మనం ఏమైనా అడ్డు పెట్టుకొని జగన్ ఏమైనా పైచేయి సాధించవచ్చు, జగన్ మీద వస్తుందా, వ్యవస్థలు మన చేతిలోకి చిక్కుతాయని చెప్పి ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ అంతేకాదు, వీళ్ళ రాజకీయ కార్యకలాపాలను, వీళ్ళ యాక్టివిటీస్ని కనుక మనం గమనిస్తే ఎన్నికల కంటే ముందే జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుని వీళ్ళు అంగీకరించేస్తున్నారేమో అనిపిస్తుంది. ఎందుకంటే అటు జగన్మోహన్ రెడ్డి గారు చూడండి, అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ ఆయన వేలో ఆయన వెళ్తూ ఉన్నారు, సిద్ధమని చెప్పి సభలు పెడుతూ ఉన్నారు. ఈరోజు కూడా దెందులూరులో ఒక సభ పెడుతూ ఉన్నారు, చాలా కాన్ఫిడెంట్గా ముందుకెళ్తూ ఉన్నారు. వాళ్ళ ప్రభుత్వాన్ని పాలనని రెఫరెండంగా తీసుకొని ఎన్నికల్లో ఓటేమని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఆయనేమో అక్కడ అంత కాన్ఫిడెంట్గా ఉండి ఇటు సైడ్ వీళ్ళు చూడండి, ఒక్కటంటే ఒక్క ప్రశ్నకైనా వీళ్ళ దగ్గర జనానికి సమాధానం చెప్పుకునేది ఒక్కటంటే ఒకటి ఉందా? ఒక్కటంటే ఒక్కటైనా జనానికి సమాధానం చెప్పుకునేది. ఇద్దరు పొత్తులు పెట్టుకున్న తర్వాత సమన్వయ కమిటీలు అన్నారు. ఆ కమిటీలు ఏటికి పోయినో జనానికి ఏం సమాధానం చెబుతారు? మేనిఫెస్టో కమిటీలు అన్నారు, అవేటికి పోయినో జనానికి ఏం సమాధానం చెబుతారు? అదిగో ఈరోజు రేపు అభ్యర్థులను ప్రకటిస్తామని ఎప్పుడో అన్నారు. ఈవెన్ సంక్రాంతి భోగికి ముందు రోజు 13వ తేదీ కూడా అన్నారు. ఏమైంది? జనానికి ఏం సమాధానం చెబుతారు? ఆ 6 నెలల ముందే అభ్యర్థులను ప్రకటిస్తామన్నారు బాబు గారు. ఏమైంది? ఇప్పుడు ఏం సమాధానం చెబుతారు? రా కదలరా అని చెప్పి రేపు చంద్రబాబు గారు ఒక సభ పెట్టుకున్నారు, పవన్ కళ్యాణ్ అమలాపురంలో ఒక సభ పెట్టుకున్నారు. ఇప్పుడు ఉన్న పలంగా సభలు వాయిదా పడిపోయినాయి, రద్దు చేసుకున్నారు, సభలు రద్దు చేసుకున్నారు. ఎందుకంటే అసలు సమాధానమే లేదు వాళ్ళ దగ్గర. నెక్స్ట్ ఎన్నికలు ఎదుర్కోవాలి అంటే ఒక వ్యూహం లేదు.
ఒక కరెక్ట్గా వేలేదు, వాళ్లకు కాన్ఫిడెన్స్ లేదు. వాళ్ళని నమ్ముకొని నియోజకవర్గాల్లో సీట్లు ఆశిస్తున్న వాళ్ళేమో గందరగోళంలో ఉన్నారు. ఎప్పుడెప్పుడు ప్రకటిస్తారో అప్పుడు మనం కార్యక్షేత్రంలోకి దిగుదామని. సరే ముందే దిగి ఉందాంలే, ముందే దిగి ఖర్చు పెట్టుకుందాం, సీటు మనకే కదా అని చెప్పి కాన్ఫిడెన్స్లో వాళ్ళు లేరు. ఎందుకంటే మనం ముందే దిగి ఖర్చు పెట్టుకొని మనకు సీటు ఇవ్వకపోతే మళ్ళీ పెట్టుకునేది కానీ వేస్ట్ అయిపోతుందని చెప్పి ఆగుతూ ఉన్నారు. వాళ్ళకు ఒక హామీ ఇచ్చేవాళ్ళు లేరు, వాళ్ళకు ఒక అభయం ఇచ్చేవాళ్ళు లేరు, వీళ్ళకు ధైర్యం లేదు. వీళ్ళు తలపెట్టుకున్న ఒక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేసింది లేదు. రా కదలరా అని జనవరి 5 నుంచి 31 వరకు సభలన్నీ పెడుతూ ఉన్నారు చంద్రబాబు గారు. మధ్యలో 3 సభల్లో పవన్ కళ్యాణ్ పాల్గొంటారు అని చెప్పారు. అయిపోయాయి. ఇప్పుడు వాళ్ళు చెప్పి మళ్ళీ అలాగే ఏడ పవన్ కళ్యాణ్ ఎక్కడ పాల్గొన్నాడు? ఎక్కడ పాల్గొనేది ఎక్కడ? ఒక్కటంటే ఒకటి వాళ్ళు కమిటెడ్గా, కాన్ఫిడెన్స్గా, జనాలు నమ్మే విధంగా ఒక్క కార్యక్రమం చేశారా? ఏదీ లేదు. అంటే ఏం ఆలోచిస్తున్నారు వీళ్ళు? వచ్చే ఎన్నికలకు సంబంధించి ఇప్పుడే హ్యాండ్స్ అప్ అని చెప్పి చేతులు ఎత్తేసారా? జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఎదుర్కోవాలి అంటే బీజేపీ కలిసి వస్తే తప్ప, దాని ద్వారా వ్యవస్థలు మన చేతిలోకి చిక్కితే తప్ప జగన్ ఎదుర్కోలేం. ఇంక వాళ్ళు కలిసి రాకపోతే ఎన్నికల కంటే ముందే మనం చేతులు ఎత్తేసి ప్యాకప్ చెప్పడమే, ఆయన గెలుపును ముందే అంగీకరించడమే అని చెప్పి ముందే మానసికంగా ప్రిపేర్ అయిపోతున్నారా? లేకపోతే ఏంటి, 2 నెలల్లో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. నిన్నటికి నిన్న ఎలక్షన్ కమిషన్ కూడా అత్యవసరంగా అధికారులు సమావేశమయ్యారు. ఎప్పుడైనా కనుక షెడ్యూల్ నోటిఫికేషన్ రావచ్చు, ప్రిపేర్ అయి ఉండండి అని చెప్పారు. అది సమీపిస్తోంది. వీళ్ళకు ఒక ప్రణాళిక లేదు. అసలు ఎవరిని సీట్లలో పోటీ చేస్తారో కూడా తెలియదు. పైపెచ్చి ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్న పవన్ కళ్యాణ్ ఆయన ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తాడో తెలియదు. అసలు ఆంధ్రప్రదేశ్లో లేరబ్బా స్వామి వీళ్ళు. ఇంకా ఇంకేం చెప్తాం, ఆంధ్రప్రదేశ్లోనే లేరు, హైదరాబాద్లో ఉండి ఏం చేసుకుంటున్నారో అర్థం కావట్లే. ఇంకా ఏ పరిస్థితుల్లో వీళ్ళు వెళ్ళిపోయారు. అటేమో జగన్మోహన్ రెడ్డి గారు ఫుల్ కాన్ఫిడెంట్గా దూకుడుగా ఉన్నారు, వీళ్ళేమో అసలు ఎక్కడ ఎక్కడ ఉన్నారో కూడా తెలియట్లే. ఇటువంటి పరిస్థితుల్లో వీళ్ళు ఎన్నికలకు ప్రిపేర్ అవుతున్న విధానం చూస్తే ముందే జగన్ గెలుపును అంగీకరించినట్టుగా కనిపించడం లేదా?